TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మనకి mondha cyclone దాని యొక్క ప్రెడిక్షన్స్ ప్రకారం ఐఎండి నుంచి slightly there are some deviations. స్లోగా మన జిల్లాలో రైన్ఫాల్ కూడా పెరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి. అండ్ విండ్స్ కూడా నిన్నటి వరకు around 40 to 50 kilometers per hour అన్నవి ఇప్పుడు 50 to 60 kilometers per hour wind speed అనేది వస్తుంది మనకి కోస్టల్ ఏరియాస్ నుంచి కొంచెం ఇంటీరియర్ వరకు. So already we have instructed all of them and probably the landfall might be in and around Amalapuram అనే ఛాన్సెస్ ఉన్నాయని ప్రెడిక్షన్స్ ఉన్నాయి. సో if at all మనకి ఇన్ అండ్ అరౌండ్ amalapuramలో కనుక ల్యాండ్ ఫాల్ జరిగితే there might be chances of storm surge అండి. అంటే మనకి ఎక్కడైతే ల్యాండ్ ఫాల్ జరుగుతుందో అక్కడ సీలో ఉన్న వాటర్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఇన్లాండ్ కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పర్టికులర్ గా మనకి కొన్ని బ్యాక్ వాటర్స్ ఉన్నాయి చాలా, ఎస్యానం దగ్గర కావచ్చు, గచ్చికాయలపుర కావచ్చు, అండ్ కాట్రేని కోనలో అండ్ ఐపోలవరంలో you have some back waters. And at same time మనకి ఆ సీ అండ్ రివర్ కలిసే ప్లేసెస్ లో కూడా there might be storm surge వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆల్రెడీ ఎస్డిఎంఏతో డిస్కస్ చేసినప్పుడు రైట్ నో ఒక 160 మీటర్స్ వరకు వాటర్ వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. సో 160 మీటర్స్ వరకు కూడా కంప్లీట్ గా all general public, not only in Pakka houses, thatched houses తో పాటు పక్కా హౌసెస్ లో ఉన్న వాళ్ళని కూడా మొబిలైజ్ చేసి ఆ నియర్ బై cyclone షెల్టర్స్ లో పంపిస్తున్నాము. And if at all there might be, depending upon the intensity of the landfall, that might be అది ఒక హాఫ్ కిలోమీటర్కి వస్తుందా లేదా 200 మీటర్స్ వరకు వస్తుందా వాటర్ అనేది మనకు ప్రెడిక్షన్స్ ఉన్నాయి. దాన్ని బట్టి ఎంటైర్ కోస్టల్ ఏరియాలో ఉన్న 200 meters to 500 meters వరకు ఉన్న హ్యాబిటేషన్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పక్కా హౌసెస్ కావచ్చు లేదా కచ్చా హౌసెస్ కావచ్చు, అలాంటి హౌసెస్ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రాపర్గా వాళ్ళు మొబిలైజ్ చేసి cyclone రిలీఫ్ సెంటర్స్ లో మొబిలైజ్ చేయడం జరుగుతుంది. And at the same time మనకి ఉన్న ప్లేసెస్ లో ఆ బీచెస్ అన్నిటి కూడా యాక్సెస్ అంతా క్లోజ్ చేసాము. There won't be anyone. And మనకి ఈ రోజు ఈవినింగ్ వరకు ఈవినింగ్ టైమింగ్స్ ఇంకా ఎగ్జాక్ట్ గా కమ్యూనికేట్ అవ్వాల్సింది ఉంది, at what time that might be landfall. ఆ ల్యాండ్ ఫాల్ టైంలో ఎవరు కూడా ఆ 2 అవర్స్ అనేది everyone should stay indoors, అది అందరికి కమ్యూనికేట్ చేశాము. సో ఆల్రెడీ ఉన్న cyclone షెల్టర్స్ లో కావాల్సిన basic amenities, food, hygiene, drinking water supply, electricity supply, diesel supply ఇవన్నీ కూడా ఎన్షూర్ చేశాము. Everything are up and right running. So by today afternoon at any cost 100% ఇప్పుడు చెప్పిన ప్లేసెస్ లో ఉన్న హౌసెస్ అందరినీ కూడా will ensure that they are in cyclone shelter such that there won't be any casualties in case of any eventuality. So from our side and police department నుంచి కూడా everything have ensured. So almost all మనకి ఆఫీస్ నుంచి, హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఒక 140 పోలీస్ సైడ్ నుంచి సెట్స్ వచ్చాయి. సో ఒక 150 సచివాలయం మనకి కోస్టల్ సచివాలయమ్స్ ఉన్నాయి. అందులో ఈ సచివాలయంలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వైర్లెస్ సెట్స్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ కొంతమంది కానిస్టేబుల్స్ కి పొజిషన్ చేయడం లేదా మహిళా పోలీస్ ని ఇంకేదైనా ఫంక్షన్ డెసిగ్నేట్ చేసి రియల్ టైమ్ బేసిస్ మీద will get the information regarding that irrespective of any damage to mobile towers. So మొబైల్ టవర్స్ కి లేకున్నా, పాడైపోయినా కూడా ఇవి ఫంక్షనింగ్ అవుతాయి. So that is the reason ఇవన్నీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది ఫ్రమ్ the head office నుంచి. సో అవన్నీ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. So I would respect all the concern field లో ఉన్న పబ్లిక్ అందరికి కూడా ఒక request already past 2 days నుంచి కమ్యూనికేట్ చేస్తున్నాము. I would request every one of you, reduce your travel and ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ టైమింగ్స్ ఉంటాయో అవి కమ్యూనికేట్ చేస్తాం మీడియా ద్వారా. దయచేసి ఆ 2-3 అవర్స్ ఏవైతే ఉన్నాయో stay indoors, not only indoors, try to stay in concrete buildings. ఎందుకంటే ఇంటెన్సిటీ ఆఫ్ విండ్ కావచ్చు, అక్కడ ఉండే స్ట్రక్చర్స్ ఉండొచ్చు, ఏదన్నా రేకులు కానీ ఏదైనా చిన్న చిన్న వీక్ స్ట్రక్చర్స్ ఉంటే అవి కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So I would expect all and I would request every one of you, during the landfall time communicate చేస్తాము 2 to 3 hours before. ఆ టైంలో మాత్రం డెఫినెట్గా 100% ensure that you are in a safe place.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.